राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। सम्मान श्रीमान सम्मान गार्ड समाप्त हुआ। इसको निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करें।
ఆంధ్రప్రదేశ్ అవతరించి నేటికి అరవై నాలుగేండ్లు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి మహాత్యాగాన్ని స్మరించుకుంటూ ఒక రాష్ట్రంగా మనల్ని మనం సమీక్షించుకునేందుకు, మరిన్ని ముందడుగులు వేసేందుకు ఈ రోజున రాష్ట్ర అవతరణ దినోత్సవం నిర్వహించుకుంటా ఉన్నాం. తెలుగువారికి ఒక రాష్ట్రం కావాలని పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేయడం, యాభై ఎనిమిది రోజుల పాటు ఆ నిరాహార దీక్ష కొనసాగడం, తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదహైదున ఆయన మన రాష్ట్రం కోసం అమరులు కావడం.
ముందుకు వేస్తే ఆర్బీకేలు రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి. సేవలన్నింటినీ కూడా కులం, మతం, ప్రాంతం ఈ ధోరణులన్నీ కూడా సమర్థరి సమర్థించవచ్చా? ప్రయోజనాలకు వేరు పురుగుగా మారింది. దీన్ని ఇలాగే కొనసాగిద్దామా అన్న ఆలోచనలు కూడా గట్టిగా చేయాలి.
మా తెలుగు తల్లికి మల్లెపూదండకి మంగళారతులు పెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు గోదావరి నగర అపురూప శిల్పాలు తిక్కయ్య కలములో తీయందనాలు దాకా మీ ఆటలే ఆడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై తొమ్మిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తెలుగు జాతి కోసము ఒక రాష్ట్రం ఉండాలి, తెలుగు జాతి అభివృద్ధి చెందాలి, తెలుగు జాతికి ఎలాంటి వివక్ష ఉండకూడదు అని చెప్పి ఆ రోజు ఆయన చేసిన త్యాగానికే ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఇంత మంచిగా సంబరాలు చేసుకుంటూ మన రాష్ట్రానికి మనము ముందడుగులో నడుపుకోగలుగుతున్నాం.
మన ముఖ్యమంత్రి గారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఇలాంటివి గుర్తు చేసుకోవాలి, ఇలాంటి నా ఇలాంటి మహానుభావుల్ని ఖచ్చితంగా స్మరించుకోవాలనే ఉద్దేశంతోనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం ఇంత ఘనంగా జరుపుతున్నందుకు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి.
మహనీయుల త్యాగఫలమే ఈరోజు మనమంతా కూడా గుర్తు చేసుకునే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ మనం మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఇటువంటి గొప్ప మహనీయులు త్యాగఫలమే ఇలాంటి వాళ్ళు ఉన్నత వరకు మన దేశం బాగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎంతమందో మరి కుల మత వర్గ భేదాలు చూడకోకుండా ఎన్నో సంక్షేమ పథకాలు చేసి ఒక చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగని మరి మన బీసీలలో కూడా ఎప్పుడూ చరిత్రలో చూడని విధంగా మన చైర్మన్లు అయితేనేమి మన డైరెక్టర్లు అయితే ఇవ్వడం జరిగింది. చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో ఈరోజు మన పరిపాలన సాగుతుంది. నిలిచి అన్న ఎల్లప్పుడూ కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పత్తికొండ శాసనసభ్యురాలు శ్రీదేవి గారు తెలియజేశారు. ధన్యవాదాలు. ఇప్పుడు పాండ్యం శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడుతారు.
మనకు రాష్ట్ర చరిత్రలోనే పంతొమ్మిది వందల యాభై మూడులో అక్టోబర్ ఒకటిన కర్నూలు జిల్లాను పొట్టి శ్రీరాములు ఆత్మత్యాగం చేయడం వల్లనే, ప్రాణత్యాగం చేయడం వల్లనే మనకు ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడడం, మళ్ళా తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళా పంతొమ్మిది వందల యాభై ఆరులో మనం ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని మనం తెలంగాణ మనం కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడం జరిగింది. కానీ మనం అందరం కూడా ఈ రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములను మన అందరం కూడా ఈరోజు అటువంటి నాయకులందరినీ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగం వల్లనే మనం ఈరోజు ఈ రాష్ట్రం మనం ఏర్పడడం కారణం. మనం అంతకుముందు మద్రాసులో కలిసి ఉన్న వాళ్ళం అందరం కూడా విడిపోయి ఆంధ్ర రాష్ట్రంగా ఆయన ప్రాణత్యాగం వల్లనే మనకు కారణం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి నాయకులను జ్ఞాపకం ఉండే విధంగా ఏదైతే ప్రాణత్యాగం చేసిందో అటువంటి నాయకులను మనం స్మరించుకునే విధంగా ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం ఏర్పాటు చేయడం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మనం అందరం కూడా మనము రాష్ట్ర అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం ఏ రకంగా దినంగా ఈరోజు ఈ రాష్ట్ర అవతరణ దినాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఒక పండగ వాతావరణంలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చేసిన కృషి, సో వాళ్ళు ఒక త్యాగంతో కృషితో ఈరోజు ఈ స్థాయికి మనము ఎదగగలిగాము. మళ్ళీ ఇక్కడ నుంచి మనము ఇంకా మనం వచ్చే తరాలకి వాళ్ళు ఇంకా బాగుండడానికి, ఇంకా బాగా ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి మనమందరం కూడా కలిసి కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది, కలిసి కృషి చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఈరోజు మనమందరం కూడా మన పెద్దలు అని స్మరించుకొని దానికంటే ఇంకా ఇంకా పెద్ద ఎత్తున పనిచేయాల్సిన అవసరం ఉందని మనము గుర్తు చేసుకొని అందరం కూడా కలిసి పనిచేస్తాము, మన జిల్లాని అభివృద్ధి చేస్తాము, కలిసి మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ అందరికీ మరి ఒకసారి రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎందరో మహనీయులు త్యాగాలతో మన జాతిపిత మహాత్మా గాంధీజీ అహింసా సిద్ధాంతాలతో స్ఫూర్తి పొందిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానంతో అవతరించి దేశంలోనే ఆదర్శవంతమైన రాష్ట్రంగా పేరుగాంచిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు విచ్చేసిన స్వతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కళాకారులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
రాష్ట్ర చరిత్రలో నేడొక శుభదినం. మన కర్నూలు తొలి రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం అవతరించి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ తెలుగువారి ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక జీవితంలో మహోజ్వల ఘట్టం. పొట్టి శ్రీరాములు తెలుగువారి గుండెల్లో ఎప్పటికీ చెరిగిపోని, చెదిరిపోని పవిత్ర రూపం. మన తెలుగువారి కోసం ప్రత్యేక రాష్ట్రం కోరుతూ అమరజీవి పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్షతో నీరసించిన శ్రీ పొట్టి శ్రీరాములు డిసెంబర్ పదహైదున అశువులు బాసి అమరజీవి అయ్యారు. ఆ మహనీయుని త్యాగం ఈనాటి తెలుగు జాతి పురోభివృద్ధికి ఆదర్శం. తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు ఆ త్యాగధనుడి ఘనకీర్తి విరజిల్లుతూనే ఉంటుంది. స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. ఎందరో మహనీయులు తెలుగు జాతికి నిండు వైభవాన్ని తీసుకొచ్చి ఘనకీర్తి మిగిల్చి వెళ్ళారు. ప్రస్తుతము పదమూడు జిల్లాలతో మన నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. నవ్యాంధ్రప్రదేశ్లో గతంలో మన ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం వేడుకల్లో మనం దూరమయ్యాం. తిరిగి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మంచి నిర్ణయం వల్ల గత సంవత్సరం నుండి మనమందరము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ పండుగను ఎంతో సంబరంగా జరుపుకుంటున్నాం. ఆనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, జరిగింది జరిగిపోయింది, రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ జరిగిపోయింది. ఈనాడు బాధపడి, దుఃఖపడి, నిరాశ చెంది, నిస్పృహ చెంది లాభం లేదు. కొత్త రాష్ట్రం ఏదైతే ఉందో ధైర్యంతో ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వం ధైర్యాన్ని ఇచ్చి, సాహసాన్ని ఇచ్చి ముందుకు వెళ్ళి ప్రజలందరికీ కూడా ధైర్యం ఇచ్చి ముందుకు పోయి భారతదేశంలోనే పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత వీళ్ళు బాధపడలేదు కానీ వీళ్ళు అంతకంటే కూడా బాగా మిగిలిపోయారని చెప్పి మనం చరిత్ర సృష్టించాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. తెలుగు జాతికి ఒక రాష్ట్రం ఏర్పడాలనే ఒక పెద్ద హృదయంతో, విశాల హృదయంతో ఆ రోజు కర్నూలు కానీ రాయలసీమ ప్రాంతం కానీ మరి రాజధానిగా ఇక్కడ నుంచి హైదరాబాదును కలిసి ఎన్నుకునేందుకు కానీ సహకరించినారంటే మన గుణాన్ని, మన పెద్దలందరి మరి త్యాగ గుణాన్ని ఈరోజు ఒకసారి మనము స్మరించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అది దృష్టిలో ఉంచుకొని, శ్రీబాగ్ ఒప్పందం దృష్టిలో ఉంచుకొని, ఈ రాష్ట్రం వెనుకబడిన ప్రాంతాన్ని దృష్టిలో ఉంచుకొని మనము ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఉత్తరాంధ్ర అయితేనేమి, కోస్టలాంధ్ర అయితేనేమి, రాయలసీమ ప్రాంతాలు అయితేనేమి అన్ని కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో ఒక చాలా గొప్ప నిర్ణయం మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని మనకు కర్నూలును ఇవన్నీ దృష్ట్యా న్యాయ రాజధానిగా మరి ప్రకటించడము మనందరికీ కూడా అదృష్టం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజల సంక్షేమాభివృద్ధి కోసం అమలు చేస్తున్న నవరత్నాలు పథకాలను, ప్రభుత్వ కార్యక్రమాలను మన జిల్లాలో విజయవంతంగా అమలు చేయడానికి సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై హింద్.
సూర్యకోటి సమప్రభా దేవ సర్వ విఘ్న వినాయక హరి హరి గజముఖ విఘ్న వినాయక హరి గజముఖ కలుగు
తజం ద దరికిడతక దద్దిద్దం కిడతక దరికిడతక దం తకదుం తక్క జుం తద.
విద్యార్థులు విద్యాశాఖ ఆధ్వర్యంలో మెమంటో అందిస్తారు.